రవి గారి మాటలు వినడానికి రిక్వెస్టింగ్ సార్ టు స్పీక్ సో బిఫోర్ ఐ టాక్ అబౌట్ డిమాండ్ అజయ్ ఒకసారి అజయ్ ఇప్పుడు అలాగ పొగడటం పోయిన వాళ్ళ గురించి పొగుడతారు ఫస్ట్ ఇప్పుడు ఆ బిట్ ఒకటే చూపిస్తే అదే నేను పోయి అదే సినిమా డైరెక్ట్ లాగా అనిపిస్తుంది ఎవరికైనా ఐ జస్ట్ వాంట్ క్లారిఫై దిస్ బిన్ డైరెక్టెడ్ బై నాట్ దట్ యూ డోంట్ నో జస్ట్ జోకింగ్ సో ఇప్పుడు నాకు ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అంటే ఇప్పుడే నేను డైరెక్టర్ అజయ్తో మాట్లాడుతున్నాను ఇప్పుడు నేను బూత్ అని టూ థౌజండ్ ఫోర్లో తీసాను అది ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది నేను ఏదైతే అపార్ట్మెంట్లో తీసానో ఎంతవరకు దాన్ని ఎవరు తీసుకోవట్లేదు సో ద రెప్యుటేషన్ ఆఫ్ దట్ యూ సో ఇప్పుడు అజయ్ ఐ థింక్ డిమాంటీ కాలనీ అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతారో చూడాలి అట్నెంట్లీ హీ టోల్ మీ దట్ ద ఫస్ట్ పార్ట్ ఆల్సో ది ఆర్ లాడ్ ఆఫ్ కాంట్రవర్సీ అండ్ ఆ కాలనీ పేరు పెట్టినందుకు అండ్ బట్ ఆఫ్ కోర్స్ వాట్ ఎవర్ హ్యాపెన్ అండ్ నేను సినిమా చూడలేదు బికాస్ ఆఫ్ సెస్ బట్ ఐర్ గోయిన్ సీట్ ఇన్ ద థియేటర్ బట్ నేను నిన్న రిపోర్ట్స్ అన్ని కూడా ఫ్యాంటాసిగా చెప్తున్నారు అందరూ నాట్ ఓన్లీ ఇన్ టామిల్ ఇక్కడ నిన్న ప్రీమియర్ చూస్తున్నాడు కూడా సో ఐ వెరీ హ్యాపీ ఫర్ సురేష్ రెడ్డి ఇట్ ఆల్వేస్ గాడ్ ఎ వెరీ గుడ్ టేస్ట్ అండ్ వాట్ ఈ పిక్స్అప్ ఇందాక అజయ్ కూడా చెప్పారు కదా వితౌట్ సీయింగ్ ఎనీథింగ్ అవున్ ట్రస్ట్ ఆఫ్ హిస్ ఫస్ట్ ఫిలిం ఎడిట్ అనే సూపర్ అండ్ ఇప్పుడు సినిమా సైజ్ వస్తే ఇప్పుడు చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అవుతున్నాయి పెద్ద సినిమాలు చిన్న సినిమాలు అవుతున్నాయి సార్ కరెక్టా మీరు కరెక్ట్ కదా సో ఇప్పుడు డిమాండ్ ఈ కాలనీ టు పెద్ద సినిమా చిన్న సినిమా అనేది అఫ్ కోర్స్ వీల్ నో ఫర్ ద రిలీజ్ బట్ ఇప్పుడు ట్రెండ్ బట్ ఉంటే పీపుల్ ఆర్ వాచింగ్ సంథింగ్ వెరీ డిఫరెంట్ అండ్ చాలా ఒక జానల్ ఫిల్మ్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు సో దీది దా దాంట్లో పాడుతుంది కాబట్టి ఐఎమ్ ష్యూర్ ఇట్ డూ వెరీ వెల్ అండ్ లాస్ట్ ఐమ్ జస్ట్ గోయింగ్ టు విష్ హిమ్ వన్స్ అగైన్ అండ్ అజయ్ ఆల్సో నేను చూడలేదు అంటే చెప్పినట్టు ఐ విష్ ఆల్ ద బెస్ట్ అజయ్ యా అండ్ ఐ థింక్ ఈవెన్ ద సూపర్ ఎలిగెంట్ అండ్ క్లాసీ ప్రియా భవానీ ఐఎమ్ లుకింగ్ ఫర్వర్డ్ టు ఆల్ ఆఫ్ యూ టు వాచింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ సార్ ట్రైలర్ చూసారు కదా మీ రియాక్షన్ ఆఫ్టర్ వాచింగ్ ద ట్రైలర్ ఇప్పుడు నాతో పాటు వాళ్ళు చూశారు కదా కానీ కాదు వాళ్ళకి తెలియంది నేను చెప్తే బాగుంటది వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడు నేను ఫామ్ చేసాక మళ్ళీ నేను చెప్పేదే ఉంది ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ దిస్ ఫిల్మ్ ఇస్ అ హైలీ సక్సెస్ఫుల్ ఫిల్మ్ సో దే నో నీ టు సినిమా ఎలా ఉంది అనేది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది దిస్ ఇస్ జస్ట్ క్వశ్చన్ ఆఫ్ ఇట్ ఈస్ కమింగ్ టు అనదర్ లాంగ్వేజ్ అండ్ ఐ ఐఎమ్ షూర్ సురేష్ విల్ డూ ఎ సూపర్ గుడ్ జాబ్ ఆఫ్ ప్రమోటింగ్ ఇట్ యా థ్యాంక్స్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో